CTV.
కాగజ్నగర్ పట్టణంలో ఐఎంఏ డాక్టర్స్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎంఏ సెక్రటరీ డాక్టర్ సాయి వివేక్ మాట్లాడుతూ, కోల్కతాలో మెడికల్ స్టూడెంట్ పై హత్యాచారంకు నిరసనగా ఈ కార్యక్రమానికి చేపట్టినట్టు తెలిపారు. దేశ వ్యాప్తంగా ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు ఒక రోజు బంద్ పాటిస్తూ ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఈ ర్యాలీకి సహకరించిన డాక్టర్లు, ఆర్ఎంపీ, పీఎంపీలు, ఆయా క్లినిక్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రాజీవ్ చౌరస్తాలో 2 నిమిషాల పాటు మౌనం పాటించారు.
డాక్టర్స్ మీద, హెల్త్ కేర్ స్టాఫ్ మీద జరుగుతున్న ఈ దాడులని ఖండించడం కోసం వాళ్ళు ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. సో ఈ దాడి అన్నది ఉట్టి డాక్టర్ల మీద, హెల్త్ కేర్ స్టాఫ్ మీద కాదండి. ప్రతి సమాజంలో ప్రతి ఒక్కరూ దీనికి స్పందించాల్సిన అవసరం ఉంది. మమ్మల్ని ఒక్కరిగా చేసి దాడి చేస్తున్న, దాడికి పాల్పడుతున్న వాళ్ళందరికీ ఇచ్చే ఒకే ఒక్క, మా సైడ్ నుంచి మేము ఇచ్చే ఒకే నినాదం ఏంటంటే, అందరం ఒకటే, we all are united. So మేమందరం కలిసికట్టుగా పోరాడుతున్నాము. డాక్టర్ ఒక ట్రైనీ విద్యార్థికి జరిగిన అగత్యాన్ని, కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్ జరిగిన అగత్యానికి, దానికి నిరసన తెలపడానికి అందరం ఇక్కడికి వచ్చాము. సో మీ సమాజాన్ని కోరుకునేది ఒకటే, డాక్టర్ల మీద దాడులని ఖండించడం మీ బాధ్యత, మాదెంత బాధ్యత, మీది కూడా అంతే బాధ్యత. సో దాన్ని నిరసిస్తూ ఇవాళ మీరు చేపట్టిన ర్యాలీకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇవాళ వచ్చేసి IMA, National IMA, Indian Medical Association వారి పిలుపు మేరకు దేశం మొత్తం, దేశవ్యాప్తంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ మరియు ప్రైవేట్ హాస్పిటల్స్ బంద్ పాటించడం జరుగుతుంది. ఎమర్జెన్సీ సర్వీస్ మొత్తం, ఓపీ సర్వీసెస్ ఇవాళ మార్నింగ్ పొద్దున్న 6 గంటల నుంచి రేపు పొద్దున్న 6 గంటల వరకు నిలిపివేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రం చూస్తాం.
CTV.